నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి నిన్న శ్రీమంతం వీడియో పెట్టాను కదండి, మా చెల్లెల పాపది రెండు రోజులుని. అయితే ఆ మరుసటి రోజే నేను వచ్చేసిన మరుసటి రోజు వీడియో అండి ఇది. అయితే ఫోన్ చేశారు. అసలు మా చెల్లెల ఇంటికాడ కూడా ఫంక్షన్ జరుగుతుంది, అదే చెప్పాను కదా రెండుసార్లు చేస్తారు అని, అది కూడా తీద్దును. కానీ అంకుల్ గారు ఫోన్ చేసి ఇలాగా రాయేసి వాళ్ళు వచ్చారు, నువ్వు తప్పనిసరిగా రావాలి అన్నారు. ఒక రోజే కదా ఆగమను అంటే, లేదు వాళ్ళకి పని ఉందంట, మళ్ళీ వెళ్ళిపో వెళ్ళిపోతే రారంట, రేపు ఒక్కరోజు వస్తారంటే ఇవాళ వచ్చారు, నువ్వు లేవని వెనక్కి పంపించేశాను, రేపు వస్తే రేపు చేయించుకో, లేదంటే ఇంకో నెల నెల రోజులో రెండు నెలలు పడుతుంది అన్నాను. అసలు అలాగా రాయేసి వాళ్ళకి ఖాళీ ఉండదు కదండి. ఇంక సరే, ఇంక నేను వచ్చే ముందు సురేష్కి ఫోన్ చేసి నైట్ నైట్ మీదే నువ్వు కొంచెం వెళ్ళి ఆ పైప్ లైన్ అది సెట్ చేయనానా అని చెప్పాను. ఆ నైట్ వేసేసి వెళ్ళిపోయాడంట. ఆ వీడియో అయితేనేమో ఝాన్సీ తీసింది. ఈ వీడియో నేను వచ్చిన రోజు పొద్దునేనండి. ఇంకా ఆ రోజే వచ్చారండి, నేను దిగిన రోజుని రాయేయడానికి. ఇంక రాయేశారు. ఆ రాయ ముందే కిచెన్ అయితే చేయించేసానండి, కాకపోతే కొంచెం ఎత్తు అయిపోయింది. అప్పుడు కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల అది కొంచెం వాళ్ళు ఎలా పడితే అలా కడేస్తారు, కొంచెం దగ్గరుండి కూడా చూసుకోవాలండి. ఆ టైంలో నేను ఆ గ్యాస్ వల్ల వాళ్ళకి తెలుసు కదా కడతారులే అనుకున్నాను. తీరా మోసి అది బాగా ఎత్తు అయిపోయింది. ఎత్తు అయిపోయింది మళ్ళీ పడగొట్టడం అది అని ఎందుకులే అని అలా వదిలేస్తే, మా పొట్టమ్మ ఉంది కదండి ఇంట్లో, అందరికన్నా పొట్టమ్మ ఎవరో తెలుసా మీకు? దివ్య అండి. రోజు దెబ్బలాడమేనండి నన్ను. రోజు నీ అంత హైట్ ఎట్టుకున్నావు బల్ల మాకు కనబడొద్దా, నీ అంత హైట్ ఎట్టుకున్నావు మాకు కనబడొద్దా అండవేనండి. ఇంకా నాకు ఎంత తీసుకొచ్చేదో, పోనీ పీట చేయింతానమ్మా అంటే, పీట ఎందుకు, పీట అత్తమానం ఎక్కుతారా అనేది. సరేలే అనేసి ఇంక నేను కూడా పెద్ద పట్టించుకోలేదు, దెబ్బలాడితే దెబ్బలాడిందిలే అని ఊరుకున్నాను. అయితే స్వాతినేమో గంజి ఉంచమంటే వెళ్ళి కాలు కాలు చేసుకుందండి. అది కూడా చూసారు కదా వీడియో. సరేలే అని అప్పటికే అప్పుడు బల్ల ఇంకా తీయించేసానండి, కొంచెం రిపేర్ చేయిందాం అనేసి. కిచెన్ కూడా సాలట్లేదు, వెనక పక్క బాత్రూమ్ అది ఉన్న దగ్గర కూడా ఇంకా అప్పుడు సింకు నీళ్ళు కూడా సరిగ్గా వెళ్ళట్లేదు, పైప్ లైన్ కూడా కుదరలేదని ఇంక మొత్తానికి ఇంకా ఆ పిల్ల కాలు కాలగానే చేయిందామన్న ఉద్దేశంతో తీయించేసానండి. ఆ కొంచెం డౌన్ చేయించాను అనమాట ఆ గ్యాస్ బల్ల పెట్టుకునేది. తర్వాత అంచు కట్టడానికి టైల్స్ అయితే అంచు కట్టడానికి అవ్వదు, కంపల్సరీ గ్రానైట్ రాయే కావాలి అన్నారు. గ్రానైట్ రాయి ఏమో ఎక్కువ అవుతుంది, టైల్స్ అయితే తక్కువ అవుతుంది అనుకోండి, కానీ మరి ఇంక తప్పలేదు, ఇంక గ్రానైట్ రాయే తెప్పించాను. ఇక్కడేమో డబుల్ సింక్ అండి, జనాభా ఎక్కువ కదా, ఇంక అసలు ఆ సింకే సాలలేదండి బాబు, ఇంక తప్పదనేసి ఇంకా డబల్ సింక్ ఒకటి కొన్నాను. ఈ సింక్ కోసం కూడా వీడియో తీసానండి చెప్దామని, అది కూడా పక్కన ఉంది, తర్వాత చూపిస్తానులేండి అన్నీ చేసినప్పుడు. ఇంకా సింక్ ఫిట్ చేయించి నిన్న వచ్చి వెళ్ళిపోయాడు కదా సురేష్, ఫిట్ చేసి వెళ్ళిపోయాడు. అదే ఈ వీడియో ఇరవై రోజుల క్రితం అని చెప్పాను కదండి, అప్పుడుదండి. చెల్లెలు ఫంక్షన్ నుంచి వచ్చిన రోజు అన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చి చేస్తున్నారు అన్నమాట అండి.
వెళ్ళిపోండి రా, వెళ్ళిపో.
వెళ్ళిపోదామా?
చెప్పు అలా ఆవిడకి చెప్పి పెంచుకోమను.
బాయ్ చెప్పు. ఇంకా ఏం లేదండి. ఇంకా పిల్లలు
పెళ్ళి అవ్వలేదా?
ఇంకా రాయేసిన వాళ్ళే సరదాగా ఆడిని ఎత్తుకొని ఆ రెండు రోజులు చేశారండి. ముందు రోజు కట్ చేసుకున్నారు, తర్వాత రోజు అంటిస్తున్నారు అన్నమాట ఇది. అయితే ఆడి ఆడిని ఎత్తుకుంటే తీసుకెళ్ళిపోండి అంటున్నాను. ఈ రాయ ఎలాగంటిచ్చేవారు అనుకునేదాన్నండి, నాకు తెలియక ఎలా నిలబడుతుందా ఇంత రాయ బాగానే నిలబడుతుందా అనుకున్నాను. రూపాయి కాయిన్స్ పెట్టి దానికి అంటిస్తున్నారండి చాలా బాగా. అది కూడా చూపిద్దామని ఉద్దేశంతో వీడియో తీశాను, మీరు కూడా చూడండి, చాలా బాగా అంటించారన్నమాట. అయితే ఇంకా గమ్ము ఒకటి అండి, ఆ గమ్ము కూడా మీకు చూపిస్తున్నానులేండి, అది కూడా చూడండి. గమ్ము పెట్టి రూపాయి కాయిన్స్తో రూపాయి కాయిన్స్ అందులోకి రాయిలోకి సగం వెళ్ళేలాగా, మళ్ళీ ఇందులోకి దీంట్లోకి సగం వెళ్ళి నిలబడేలాగా అన్నమాట అండి. అలాగా చాలా నీట్గా చేశారు పిల్లలైతే మటుకు. మా చెల్లెళ్ళేమో ఒక్క రోజు ఉండక్క, మరుసటి రోజు వాళ్ళ అత్తవాళ్ళు స్వీట్లు అట్టుకొని వస్తారు కదా, ఉండక్క అని బతిలాడారండి. ఇగోండి ఈ పని కోసమే కుదరలేదు. ఇగోండి ఇక్కడ పెడుతున్నారు చూడండి కాయిన్స్ పెట్టి. అయితే ఇంకా మా చెల్లి మా మరిది గారు కూడా బాధపడ్డారు. కానీ ఇంక మరి ఏం చేయనండి, ఇక్కడేమో నేను లేకపోతే కుదరదు. అంకుల్ గారేమో నువ్వు చేయించేయచ్చు కదా బావ అంటే, వద్దొద్దు నీతో నేను పడలేను, మళ్ళీ అదేమన్నా అటు ఇటు అయిందంటే మళ్ళీ నన్నే అంటావు, నువ్వు వచ్చి చేయించుకుంటే చేయించుకో, లేదంటే ఓ రెండు నెలల తర్వాత వస్తారంటే అప్పుడు దాకా ఆగు అన్నారండి. ఇంకేం చేయనండి, ఇంక తప్పలేదు, ఇంక మరి బండి ఎక్కేసాను. ఇంకా మా అదిగోండి గమ్ము చూపిస్తున్నాడు అబ్బాయి. నీతో పడలేమని మగోళ్ళు చాలా సులువుగా అనేస్తారు కానండి, ఏదన్నా ఒక పని చేయించాలంటే నీట్గా చేయిందాం, దగ్గర ఆడవాళ్ళతో ఏట్లే మనము చేయిందాంలే అని చేయించరు కదండి వాళ్ళు. వాళ్ళు చేయితే మనం ఎందుకండి కేకలేస్తాము, ఎందుకో చెప్తాము సరిగ్గా చేయించలేదని. అస్సలు సర్లే అదే చూసుకుంటుంది అదే పడుతుందిలే అని వదిలేస్తారు చాలామంది మగోళ్ళు. అందులో మీ అంకుల్ గారు కూడా. కొంతమంది మగోళ్ళు ఉన్నారండి ఎంతో శ్రద్ధగా అన్నీ చక్కగా చేయించి ఎంచక్కా అలా శుభ్రంగా అసలు భార్యలకే బాధ లేకుండా శుభ్రంగా చూసుకొని అన్నీ దగ్గరుండి చేయింతారండి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి. మీ అంకుల్ గారిని అంటున్నానని మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా? అవ్వకండి, సరదాగా అంటున్నాను. ఇగోండి ఇక్కడేమో మనవడితో ఆడుతున్నారు ఆయన.
నేనేమో పని చేయించానండి, ఇంకా బల్ల అది పెట్టించాను. ఇంకా పూర్తి అవ్వలేదులేండి, ఇంకా టైల్స్ వేయాలా. ఈరోజు వాయిసేస్తున్నాను కాబట్టి ఇంకా చిన్న పని ఉంది. అంతా అయ్యాక అప్పుడు మీకు చూపిస్తానండి వంటగది. అప్పటి వరకు చూపించలేము, అంతా చెప్తాను వివరంగా ఎలా చేయించాను, ఎందుకు చేయించాను అనేది. ఇంక వీళ్ళేమో ఇద్దరు ఆడుతున్నారు. ఇంక మన ఇంటికాడ ఇంతకు ముందు పాత ఇంటికాడ ఉన్న అద్దెకుండి దగ్గర ఉండేదండి ఆ అమ్మాయి వచ్చింది.
ఎన్ని సంవత్సరాలకు వచ్చిందో చూడు. ఇక్కడికి వచ్చాక అసలు ఏమన్నా పట్టించుకున్నారా?
ఏ ఎందుకు పట్టించుకోలేదు?
అక్కడ ఉన్నంతసేపు అక్కడేమో కూడా కూడానే ఉండేదానివి, ఎప్పుడు ఇంట్లోనే ఉండేదానివి. ఇంక ఇక్కడికి వచ్చాక అసలు మర్చిపోయావు, ఏదో మొత్తానికి దారి తప్పి వచ్చేసావు. ఏం చేస్తున్నారా?
ఏం చేయలేదమ్మా, ఖాళీ ప్రస్తుతం.
ఎలా ఉన్నారు అందరూ?
బాగానే ఉన్నారు. పరుపు దీని మీద
పరుపు లేదురా, పరుపు అదిగో రే దీని మీద పరుపు అక్కడ వేస్తాను, బల్లలాగా ఉంటే సాపుగా ఉంటుందని. అదిగో దానికే డబల్ పరుపులు ఉన్నాయి కదా.
రావాలనిపించింది వచ్చాను.
రావాలనిపించి చూడాలనిపించి వచ్చానమ్మా అని చెప్తుందండి. ఇంకాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా అలాగేనండి, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, పెద్ద ఖాళీ ఉండదు. ఇంట్లో పని అంటే తక్కువే చేస్తాను, పిల్లలు చేసుకుంటారు. కానీ కానీ ఇంకెక్కడో దిక్కుకి వెళ్ళడము, ఎవరో ఒకరు పిలవడం, లేదా మన ఇంటికి ఎవరో ఒకరు రావడం ఇలాగే ఉంటుందండి నా డైలీ రొటీను జర్నీ. చెప్తాను ఎప్పుడన్నా మీకు అది కూడా. ఇంకా ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళతో ఆప్యాయతగా మాట్లాడడమే కదండి కావాలి. అదేనండి మరి, ఉంటానండి, బాయ్.